9TV యాజమాన్యానికి ధన్యవాదాలు. మీరు లా గురించి చెప్పాలంటే క్రిమినల్ లా, నాకు సివిల్ లా తెలియదు. నీకు అసలు ఎట్లా మూవ్ అవ్వాలి, కేసు మూవ్ అవ్వాలా, మనం డిఫెన్స్ ఎట్లా చేసుకోవాలనేది మీరు అప్పుడప్పుడు వస్తే నేను మీకు క్షుణ్ణంగా నా యొక్క అమూల్యమైన సలహాలు అనుకోండి, సూచనలు అనుకోండి, ఈ దానికి సిద్ధంగా ఉన్నాను.
Welcome to 9TV. నేను మీ రమణారెడ్డిని. ఈరోజు ప్రత్యేక కథనం అంటే చాలామంది అడిగారు, లాకు సంబంధించినటువంటి ఏదైనా విషయాలు తెలుసుకోవాలంటే మాకు కొంత ఇబ్బంది పడుతున్నాం, ఎవరైనా మంచి ఒక ప్రముఖ సీనియర్ న్యాయవాది ఉంటే వాళ్ళని సలహాలు తీసుకోండి అని చెప్పి కూడా చాలామంది అడిగారు. దాని ప్రకారం మేము ఈరోజు కనపర్తిపాడుకు వచ్చాము. ఏదైతే nellore జిల్లాలో పేరు మోసిన ప్రముఖ సీనియర్ న్యాయవాది పొన్నవోలు మధుసూదన్ రెడ్డి ఈరోజు ఇంటికి రావడం జరుగుతుంది. ఆయన చాలా nellore జిల్లాలో 300లకు పైగా మర్డర్ కేసులు వాదించి విజయాన్ని సాధించారు. చిన్న విషయం కాదు, 40 సంవత్సరాల చరిత్రలో 400, 300 పైన మర్డర్ కేసులు వాదించి పూర్తి స్థాయిలో విజయం సాధించిన వ్యక్తి ఈరోజు ప్రముఖ న్యాయవాది. ఆయన దగ్గరికి ఈరోజు మనం ఇంటికి రావడం జరుగుతుంది. ఇంట్లో వెళ్ళి కలిసే ప్రయత్నం చేద్దాం. మనం దాదాపుగా చూస్తే నెల్లూరులో చరిత్ర కలిగినటువంటి కుటుంబం ఇది. రూరల్లో ఏదైతే కనపర్తిపాడుకు సంబంధించినటువంటి ఏరియాలో ఒక చరిత్ర కలిగినటువంటి ఫ్యామిలీ. అలాగే పెద్ద పెద్ద కేసుల్లో కూడా వాళ్ళ ఏదైతే తమ్ముడు అడ్వకేట్ జనరల్గా ఇంతకుముందు జగన్ వాళ్ళ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా పెద్ద స్థాయిలో కేసులు వాదించినటువంటి వ్యక్తులు ఇద్దరు కూడా జిల్లాలో ఎంతో పెద్ద పెద్ద కేసులు ఛాలెంజ్గా తీసుకొని పేరు మోసినటువంటి కేసులను కూడా ఛేదించినటువంటి వ్యక్తులు ఇద్దరు కూడా. ప్రస్తుతం మనం కనపర్తిపాడులోని వాళ్ళ నివాసం వద్ద ఉన్నాం. ప్రముఖ సీనియర్ న్యాయవాది పొన్నవోలు మధుసూదన్ రెడ్డి ఇంటికి వచ్చాం. అయితే లోపల ఆయన కూర్చొని ఉన్నాడు, ఒకరే మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. అసలు నేను లా అంటే ఏంటి, కొన్ని విషయాలు ప్రజలకు వివరించేందుకు కూడా అడిగి తెలుసుకుందాం. ఇటీవల కాలంలో మనం పోలీసులు చూస్తుంటే గంజాయి కావచ్చు, లేకపోతే గంజాయి అమ్ముతున్న వాళ్ళ సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో వాళ్ళ మీద పీడీ యాక్ట్ అయితే ప్రయోగిస్తున్నారు. అసలు పీడీ యాక్ట్ అంటే ఏంది, పీడీ యాక్ట్ ఎవరు ప్రయోగిస్తారు, ఇట్లాంటి విషయాలు తెలుసుకోవడానికి, చాలా విషయాలు తెలుసుకోవడానికి మన ముందు ఏదైతే ప్రముఖ సీనియర్ న్యాయవాది పొన్నవోలు మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, nellore జిల్లాలో ఇటీవల పోలీసులు ఎక్కువ పీడీ యాక్ట్ ప్రయోగిస్తున్నారు. గంజాయి బ్యాచ్ కావచ్చు, రౌడీ బ్యాచ్లు కావచ్చు, ఎలాంటి కేసుల్లో పోలీసులు ఎలాంటి ఉపయోగిస్తారు ఈ యాక్ట్ అనేది?
పీడీ యాక్ట్ అనేది ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్. ఇది ఒక ఎస్పీ గారి రికమెండేషన్తో వాడి రికార్డ్ బ్యాక్ లేకుంటే వాడు సభ్య సమాజానికి హాని కలిగించే వ్యక్తి మీద ఈ పీడీ యాక్ట్స్ పెడుతుంటారు. భూ కబ్జాదారుడు కానీ, ఫోక్సో యాక్ట్ కింద వచ్చేవాళ్ళు కానీ, ఇంకా సమాజాన్ని గంజాయి బ్యాచ్ కానీ, వీళ్ళందరినీ సమాజానికి పనికిరాని వాళ్ళు. వాళ్ళ యొక్క వాళ్ళని కంట్రోల్ చేయడానికి పీడీ యాక్ట్ పెడతారు. ఈ పీడీ యాక్ట్ ఎస్పీ గారు కలెక్టర్ రెఫర్ చేస్తారు. కలెక్టర్ ఆయన డిస్ట్రిక్ట్ ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్, ఆయన ఆ పవర్లో పీడీ యాక్ట్ ఓపెన్ చేస్తాడు. అది పీడీ యాక్ట్ ఓపెన్ చేసేటువంటి. ఈ పీడీ యాక్ట్ ఓపెన్ చేసిన తర్వాత వాడికి 3 నెలలు ఏమి వాడి కోర్టులో కూడా వాడు ట్రయల్ జరగడానికి లోపలే ఉంటాడు. దీనికి ఒక అడ్వైజరీ బోర్డు ఉంటుంది. 3 నెలలు ఈ advisory board high court judges ఉంటారు దీంట్లో. వీళ్ళు కానీ మళ్ళా ఆ 3 నెలల తర్వాత సమీక్ష చేస్తే ఇంకా ఇటు చాలదంటే మళ్ళీ ఎక్స్టెండ్ చేయొచ్చు, లేదంటే 3 నెలలు తెలియవచ్చు. అది పీడీ యాక్ట్ అంటే. దీంట్లో సామెత ఉంది ఇంగ్లీష్లో, prevention is better than cure అని. అంటే జబ్బు రాకముందే ప్రివెంట్ చేస్తే ఆ జబ్బు రాదు. దాన్ని పట్టుకొని ఈ పీడీ యాక్ట్ అనేది వచ్చింది. దానికి 1950లో వచ్చింది ఇది.
సార్, ఇంకా అడ్వకేట్ అంటే ఏంది, లాయర్ అంటే ఏంది, ఇది చాలామంది కన్ఫ్యూజన్లో కొంత తెలియక కన్ఫ్యూజ్ అవుతుంది. దీని పూర్తిగా ఏంది అసలు?
అడ్వకేటు లాయరు ఒకటే, ఇద్దరు లా చదువుతారు. కానీ అడ్వకేట్ అనేవాడు బార్ కౌన్సిల్లో ఎన్రోల్ అయిన తర్వాత కోర్టులో ప్రాక్టీస్ చేయడానికి అధికారం ఉంటుంది. లాయరు బార్ కౌన్సిల్లో వాడు ఎన్రోల్ కాకపోతే వాడు లాయర్ అంటాడు, కోర్టులో ప్రాక్టీస్ చేయడానికి. అది అడ్వకేట్కి లాయర్కి డిఫరెన్స్. ఇద్దరు లా చదువుతాడు, కానీ వాడు కోర్టులో ప్రాక్టీస్ చేస్తాడు, వాడు అడ్వకేట్. లాయర్ చేయడానికి ఆడు కూడా బార్ కౌన్సిల్ ఎన్రోల్ అయ్యాడు వాడు చేసుకోవచ్చు. అది
సార్, జిల్లాలో ఇప్పుడు వరకు మీ 40 సంవత్సరాల కెరీర్లో దాదాపు 300 మర్డర్ కేసులు పైగానే విజయం సాధించారు. ఏంటి, ఎట్లా అసలు సాధ్యం అది?
నేను నాది 40 సంవత్సరాల ప్రాక్టీసు. నేను ఇంచుమించుగా 300 చిల్లర మర్డర్ కేసులు డిఫెండ్ చేశాను. ఆల్మోస్ట్ ఆల్ ఒకటో రెండో కన్విక్షన్ తప్పక, అది కూడా హైకోర్టు కొట్టేశారు మొన్న. ఒక అంకిత భావం ఉంటే అడ్వకేట్కి, ఒక ముద్దాయి మా దగ్గరికి వచ్చినప్పుడు వాడు నేరం చేసాడా లేదని మాకు సంబంధం లే. మా యొక్క చట్ట పరిధిలో, ఆ చట్ట పరిధిలో ఇతరులను మనం రక్షిస్తామా లేదా దాన్ని బట్టి మేము కేసు తీసుకుంటాం. ఆ కేసు తీసుకున్న తర్వాత రాత్రి మొగుళ్ళు ఆ క్రాస్ సెట్ చేయాలా, ఏ డాక్యుమెంట్స్ మార్క్ చేయాలా, ఏ డిఫెన్స్ పెట్టుకోవాలా, ఇవన్నీ చేసుకుని మేము ప్రాక్టీస్ చేస్తాం. అసలు ఫస్ట్ ఒక సూత్రం ఉంది. ఫస్ట్ జడ్జి గారిని ట్రై టు కన్విన్స్, కన్విన్స్ కాలేదనుకో అతన్ని ఫస్ట్ జడ్జి గారిని ఒక డిఫెన్స్ బెడ్ అడ్వకేట్ ఏం చేస్తాడంటే కన్విన్స్ చేయాలని చూస్తాడు, లేకపోతే కన్ఫ్యూజ్ చేయాలి జడ్జిని. Then you will get benefit of doubt. ఈ సూత్రంతో నేను మా తమ్ముడు కలిసి ప్రాక్టీస్ చేసాం. సుధాకర్ మాజీ అడిషనల్ అడ్వకేట్ జనరల్, ఇప్పుడు ఆయన హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇటు అహర్నిశాల చేసి ఇన్ని కేసులు గెలిపించారంటే అది నిజంగా మా యొక్క కృషి. ఒక్క కేసు కూడా ఆస్తిలు కాలే, అన్నీ కంటెస్టెడ్ అది అటు చేసాం, అన్ని కేసులు గెలిచాం, అటు చేసాం.
ఈ కేసుల పైన ఎప్పుడైనా మీరు పోలీసుల పైన ప్రైవేట్ కేసు ఎప్పుడైనా వేశారా?
ఈ కేసు కనీసం ఒక 2-3 ప్రైవేట్ కంప్లైంట్ పోలీసులు వేసాను. ఎందుకు వేశారంటే ఇల్లీగల్గా తీసుకెళ్ళి స్టేషన్లో వాళ్ళకుండే అధికారం 24 గంటలు ఒకటి పెట్టుకోవడానికి వారాల తరపున పెట్టుకొని వాళ్ళని టార్చర్ చేసి కొట్టి ఈ గందరగోళం చేసేటప్పుడు వాళ్ళు వదలలేదు అనుకో, ఫస్ట్ మేము ఏం చేస్తాం, సర్చ్ వారెంట్ వేస్తాం. వాళ్ళు సర్చ్ వారెంట్ వేస్తారు, వకీలు తెలుసుకుని ఆ స్టేషన్లో ఉండిరు, ఇంకో స్టేషన్ మారుస్తుంటారు. ఈ పక్కన చేసి లాస్ట్లో వాడు పెడతారు. లేకపోతే హైకోర్టు పోవచ్చు, హ్యాబియస్ కార్పస్. ప్రతి ఒక్కరు వాళ్ళు ఈ కష్టం ఎంత అయిపోయి హైకోర్టులు, ఈ వకీళ్ళు, జడ్జీలు. అందులో మేము ఏం చేస్తామంటే వాళ్ళు ప్రైవేట్ కంప్లైంట్ వేస్తాం. ఈ ప్రైవేట్ కంప్లైంట్ వేసినప్పుడు తప్పక న్యాయస్థానంలో వాడు ఎదుర్కొంటాడు. తర్వాత వాళ్ళు ఇది అది ట్రైన్కి వచ్చే లోపల మళ్ళా పోలీసు వాళ్ళే రాజీకి వచ్చి వాళ్ళతో బతిమాలుకొని ఇటు చేసి చేసి అటు కొన్ని రాజీ పడిపోయిన కేసులు కూడా ఉన్నాయి.
సార్, ఇప్పుడున్న న్యాయవాదులు కావచ్చు, మీ పాత తరం ఏదైతే సీనియర్ న్యాయవాదులు కావచ్చు, ఏంటి డిఫరెంట్? ఇప్పుడు చాలామంది కేసులు జనాలు తిరుగుతుంటారు ఎక్కువ మంది. మీరు అప్పుడు పాతకాలంలో ఎక్కువ వాళ్ళని ఫోన్లు చేసి లేకపోతే ఎక్కువ మోటివేట్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి ఉందంటారు? ఇప్పుడు జనాలు వాళ్ళ కోసం వాళ్ళు ఎత్తుకుంటూ రావాల్సిన పరిస్థితి ఉంది. మీ కాలంలో ఏంటంటే వాళ్ళకి ఎక్కువ ఫోన్లు చేసి ఎక్కువ కేసు విషయంలో మోటివేట్ చేసేవాళ్ళు.
అటు కాదు, ఇప్పుడు తరం పాత తరం అంటే ఏం పెద్ద డిఫరెన్స్ లేదు. మేము మా కోసం వచ్చేవాళ్ళు, పలానా మధుసూదన్ బాగా చేస్తాడు ఈ కేసు అని వాళ్ళు తెలుస్తుంది. వాళ్ళు జైల్లో వాళ్ళు చెప్తారు, బయట చెప్తారు. వాళ్ళు అప్పుడు మా కోసం వచ్చేవాళ్ళు, మేము వాళ్ళ కోసం పోయేవాళ్ళు. ఒక్కసారి కేసు కానీ మేము వాళ్ళ దగ్గర తీసుకుంటే ఆఖరాకి నా తమ్ముడు కాదు నా భార్య చెప్పిన అంతే, ఆ కేసు చేయాల్సింది. తీసుకోకపోతే తెలుగు ఓ తీసుకోకూడదు కేసు, నేను చేయలే కేసు. వన్స్ I accept ఆ క్లయింట్ని యాక్సెప్ట్ చేసి కేసు తీసుకున్న తర్వాత ఎవరు చెప్పిన ఏది ఉండదు. అతని యొక్క విజయం కోసం ఫైట్ చేస్తాం, వాడే రియల్ అడ్వకేట్.
ఏదైతే మాజీ అడిషనల్ అడ్వకేట్ జనరల్ ఉన్నటువంటి సుధాకర్ రెడ్డి గారు కావచ్చు, మీరు కావచ్చు, జిల్లాలో పలు సంచలనాత్మక కేసులు చేసిన పరిస్థితి. ఎప్పుడైనా ఏ కేసులైనా మీకు వాళ్ళ విషయంలో ఏదైనా బాధ అనిపించి ఉంటుంది? ఏదైనా కేసుల్లో అంటే ఈ కేసు చేయడం వల్ల మాకు ఏదైనా కొంత ఇబ్బంది అనిపించిన సందర్భాలు కానీ అట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
నాకు ఏ కేసులో బాధ లేదు, కానీ శ్రమ ఉంది. నా తమ్ముడు శ్రమ, నా శ్రమ. మమ్మల్ని తిరుపతి వెంకట కవులు అనేవాళ్ళు కోర్టులో. ఎందుకంటే నేను క్రాస్ ఎగ్జామినేషన్ చాలా బాగా చేసేవాడిని, మా తమ్ముడు ఆర్గ్యూ చేసేవాడు. అందువల్ల మాకు ఆ తిరుపతి వెంకట కవులు పేరు కూడా వచ్చింది మన కోర్టులో. తర్వాత వాడు హైకోర్టుకి వెళ్ళిపోయాడు. హైకోర్టులో కూడా మంచి పేరు సంపాదించుకుంటున్నాడు. ఇంకా సంపాదించాలని నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఏదైతే ఇప్పుడైతే ఏదైతే కొత్తగా వస్తున్న ఏదైనా అడ్వకేట్ కావచ్చు, లాయర్స్ కావచ్చు, మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ఒక కేసు తీసుకున్న తర్వాత ఒక ఎఫ్ఐఆర్ తీసుకొని దాన్ని 100 సార్లు చదవాలి. సీడీస్ ఉంటాయి, పార్ట్ 1 సీడీని, పార్ట్ 2 సీడీస్ అని. ఆఖరికి ఇన్క్వెస్ట్ అంటే పెద్ద కేసుల్లో వాళ్ళు చదివి పోలీసు కన్స్ట్రక్ట్ చేస్తారు కేసు, డిఫెన్స్ అడ్వకేట్ దాన్ని డిస్ట్రక్ట్ చేస్తాడు. ఆ చదువుకున్న తెలివి అడ్వకేట్ తెలివి. అది నేను సందేశం ఇవ్వలేదు, కానీ it depends upon advocate capacity, calibre అంతే.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎక్కువ మనం భార్య భర్తలు ఏదైనా విడాకులు తీసుకునేటప్పుడు ఎక్కువసార్లు భర్తలు భరణం చెల్లిస్తుంటారు. కానీ భార్యలు చెల్లించే పరిస్థితి ఏమైనా ఉంటుందా ఆ భరణం?
ముందు డైవర్స్ అనేది వేరు, భరణం అనేది వేరు. భార్య డైవర్స్కి ఇవ్వచ్చు, భర్త డైవర్స్కి ఇవ్వచ్చు. దాని 7 కారణాలు ఉన్నాయనుకోండి. భర్త డైవర్స్కి అంటే డైవర్స్ ఇచ్చేసారు ఇద్దరికి, అయినా కూడా భార్యకి భరణం కట్టాలి భర్త. ఎప్పటి వరకు ఆ మళ్ళీ రెండో వివాహం చేసుకుని అప్పటి నుంచి కట్టబడలే. ఆ రెండో వివాహం చేసుకున్నంత వరకు డైవర్స్ ఇచ్చినా కూడా భర్త భార్యకి డైవర్స్ కట్నం కట్టాలి, అలిమోని అంటారు. తర్వాత భర్త పరిస్థితి బాగాలేనప్పుడు భార్య హై క్లాస్ బాగుందనుకో, భర్త కూడా భార్య భరణం కోరచ్చు. అది డిఫరెన్స్. భర్త కూడా కోరచ్చు.
ఇది చాలామందికి తెలియదు ఈ సబ్జెక్ట్.
తెలిసి ఉంటుంది. భర్త కోరచ్చు, భార్య కోరచ్చు. ఆ భార్యగా రెండో వివాహం చేసుకుందనుకో డైవర్స్ వచ్చిన తర్వాత ఇంకా ఆమె ఈ భర్త నుంచి భరణం అడిగేదానికి ఆమెకి వీలు లేదు. అది
ఇది పరిస్థితి. ఏంటంటే ఇంకా లా అంటే ఒక పుస్తకం కాబట్టి అది రోజు మనం ఒక 2 నిమిషాలు 3 నిమిషాల్లో అడిగే క్వశ్చన్లు కాదు కాబట్టి ప్రతిరోజు కూడా ఏదైనా కొత్త తరంగా కొత్త ఏంగా తెలుసుకోవడానికి మధుసూదన్ రెడ్డి గారి ఇంటి దగ్గరికి వచ్చి ఏదైనా కొత్తగా ప్రజలకు వివరించేందుకు న్యాయ సలహాలు తీసుకునేందుకు కూడా 9TV ఆధ్వర్యంలో కొన్ని సలహాలు సూచనలు ప్రతి వారానికి 2 సార్లు అయినా సరే మేము పొన్నవోలు మధుసూదన్ గారి ఇంటి దగ్గరికి వచ్చి ఆయన సలహాలు తీసుకొని కొంత జనాలకు కూడా అవగాహన కల్పించేందుకు కోర్టు కేసులకు సంబంధించి కాబట్టి కేసులకు సంబంధించినటువంటి కేసులు కావచ్చు అన్నీ కూడా జనాలకు వివరించే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రోత్సాహం కూడా మనం ఏదైనా సలహాలు సూచనలు కావాలన్నా కూడా మీరు 9TV ఆధ్వర్యంలో మేము ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి పొన్నవోలు మధుసూదన్ రెడ్డి గారు ఏదైతే మనకి 9TV తెలిపారు. వీడియో జర్నలిస్ట్ ఆరిఫ్తో రమణారెడ్డి, 9TV Kanuparthipadu నుంచి.